కార్తీక మాసంలో రెండవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. సంస్కృతంలో రెండవ రోజుని ద్వితీయ అంటారు. ద్వితీయ అద్వితీయమైనది. రెండవ రోజుకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ కథ, ఈ వ్రతాచరణ విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఈ కార్తీక మాస వ్రతాచరణ విశేషములన్నీ వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారికి, రాజఋషి వంటి మహాత్ముడైన జనకునికి స్వయంగా చెబుతున్నాడు. వాటిని మనం తెలుసుకుంటున్నాం అన్నమాట. కార్తీక మాసంలో ద్వితీయ నాడు స్నానం చేసే ముందు ఒంటికి కొంచెం మట్టి రాసుకోవాలి. నదీ తీరము, సముద్ర తీరము ఇటువంటి చోట ఎలాగో మట్టి దొరుకుతుంది. ఇళ్లల్లో స్నానం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ముందు రోజే కొంచెం మట్టి తెచ్చుకోండి. ఈ మట్టి ఎక్కువ అక్కర్ల, స్వల్పం కొంచెమే తెచ్చుకోండి. అది కూడా తులసి కోటలో నుంచి కానీ, ఆవుల కాలి కింద మట్టి కానీ, లేదా ఏదన్నా నదీ తీరంలో ఉన్న మట్టి కానీ, గంగా మొదలైనటువంటి నదుల దగ్గర ఉన్న మట్టి కానీ, లేదా తులసి కోటలో మట్టి కానీ, గోవుల గిట్టల కింద ఉన్న మట్టి కానీ కొంచెం ఒంటికి రాసుకోండి. మట్టి రాసుకొని కార్తీక స్నానం చేస్తే ఘోరమైన కఠోరమైన గురుద్రోహం వంటి పాపాలు కూడా తొలగిపోతాయట. మహాపాపాలు తెలియక చేస్తే అవన్నీ తొలగిపోతాయి. దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది, సంపదలు వస్తాయి. ఇది ప్రత్యేకంగా కార్తీక మాసంలో విధియ నాడు చెయ్యాలి. ఇలా ఒంటికి మట్టి రాసుకున్నాక యథాప్రకారంగా సంకల్పం చెప్పుకు స్నానం చేయండి. స్నానం ఎప్పుడు చేసినా కార్తీక మాసంలో సంకల్పపూర్వకంగా చేయాలి. సంకల్పం అంటే దేశకాల సంకీర్తనం. ఆచమనం చేసి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అనుకుని, ఆ తర్వాత మనం ఏ రోజు స్నానం చేస్తున్నామో ఈ దేశము, కాలము ఇవన్నిటినీ సంకీర్తన చేస్తాం. సరే, మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దేశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే అని నిరంతరం చెబుతున్నారే, దీనికి సంకల్పం అని పేరు. ఈ సంకల్పం చెప్పుకున్న తర్వాత స్నానం చేయాలి. స్నానానంతరం విధియనాడు నారాయణ స్మరణ చేస్తూ పుండరీకాక్షాన్ని కానీ గోవిందాన్ని అనుకుంటూ 3 సార్లు నీళ్లు ఒడ్డు మీద పోయండి. రెండు చేతుల్లోకి నీళ్లు తీసుకుని ముమ్మారు ఒడ్డు మీద నీళ్లు పోయండి. ఈ తర్పణం వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. ద్వితీయ నాడు ఇలా పితృదేవతలు గోవింద స్మరణపూర్వకంగా నీళ్లు చల్లితే ఒడ్డు మీద స్వీకరించి సంతోషిస్తారు. దీనివల్ల లాభం ఏమిటి? వంశాభివృద్ధి కలుగుతుంది. చాలామందికి పిల్లలు పుట్టకపోవటం, పిల్లలు పుట్టిన వాళ్ళు అల్లరి చేయడం, దానివల్ల కుటుంబంలో శాంతి లేకపోవడానికి గల కారణం ఏమిటని అడుగుతున్నారు. దానికి గల కారణం పితృదేవత కటాక్షం లేకపోవటం. పితృదేవతల అనుగ్రహం సులభంగా రావడానికి కార్తీక మాసంలో శుక్లపక్షంలో విధియ ఉపయోగపడుతుంది. అనగా స్నానం చేశాక ఒడ్డు మీదకు వస్తూ 3 సార్లు చేతుల్లోకి నీళ్లు దోసిట్లోకి తీసుకుని విడిచిపెట్టండి ఒడ్డు మీద.
అది కూడా గోవింద స్మరణ పూర్వకంగా విడిచిపెట్టండి. దానివల్ల పితృదేవతలు అనుగ్రహిస్తారు, వంశం అభివృద్ధి అవుతుంది, పిల్లలు బుద్ధిమంతులు అవుతారు. ఇంత గొప్ప రహస్యాన్ని మహాత్ముడు వశిష్ఠుడు జనకుడనే ఒక రాజర్షి వంకతో మనకు అందించాడు. స్నానం పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చి రెండవ రోజున తులసీ దళాలతోటి శివుణ్ణి పూజించండి. తులసీ దళాలు శివుడికి అర్పించచ్చా లేదా అని అనుమానం వద్దు సుమా. తులసితో శివుణ్ణి పూజిస్తే వచ్చే లాభమంతా శివపురాణంలో విద్యేశ్వర సంహితలో చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ శతరుద్ర సంహితలో కూడా చెప్పారు. తులసీ దళాలతో ఈశ్వరుణ్ణి భక్తితో పూజించినటువంటి వాడికి సకల శుభాలు కలుగుతాయి. అది ఇది అనేమిటి, మనం ఏ కోరిక కోరుకోకపోతే అన్ని కోరికలు తీరుస్తాడు ఆయన. ఇక హరిభక్తులు శ్రీమన్నారాయణుణ్ణి 108 తులసీ దళాలతో విధినాడు పూజించండి. హరి అష్టోత్తర శతనామాలు ఉన్నాయే, విష్ణువుకి అష్టోత్తర శతనామములనే పేరుతోటి 108 నామాలు ఉన్నాయి. ఉత్తరము అంటే ఎక్కువ, అష్ట ఉత్తర 8 ఎక్కువగా, శత 100 నామాలు అంటే 100 + 8 108 అని అర్థం. ఈ 108 నామాలు చదువుతూ 108 తులసీ దళాలతో విధినాడు పూజిస్తే వాడు ఎప్పుడు ఏది కావాలంటే ఆ వస్తువు లభిస్తుంది. సంపద అంటే సమయమునకు ఆ వస్తువు లభించటం. కోట్లుంటే ఉపయోగం ఉంది, తినడానికి అనారోగ్యంతో ఉన్నటువంటి వాడికి గట్టిగా ఉప్పు తింటే చచ్చిపోయేవాడును, లేకపోతే తీపి తింటే చచ్చిపోయేవాడు, వాడు సంపదలున్నా లేనివాడి కింద లెక్కట. అదే విధియనాడు ఏది కార్తీక మాసంలో శుక్లపక్షంలో విధియనాడు 108 తులసీ దళాలతో హరిని పూజిస్తే అటువంటి వాడు ఆరోగ్యవంతుడవుతాడు, హాయిగా ఇంత తినగలుగుతాడు, కోరుకున్న సమయానికి కోరుకున్న వస్తువు లభిస్తుంది. అదే గొప్ప సంపద అంటే. ఆరోగ్యం, ఆనందం గొప్ప సంపద, ఆ సంపద లభిస్తుంది. తదనంతరం ఆలయానికి వెళ్ళండి. శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రం ఈ కార్తీకం అని చెప్పాను కదా. శివాలయం కానీ విష్ణువాలయం కానీ ఏదో ఒక ఆలయానికి వెళ్ళండి, ప్రదక్షిణలు చేయండి, దర్శనం చేసుకోండి. ఈ పూట గురువుల యొక్క ఆశీర్వచనం కూడా స్వీకరించండి. ఈ కార్తీక మాసం అంతా ఉపవాసం ఉండేవాళ్ళు నక్తం అనే పేరుతోటి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఉపవాసం ఉండి రాత్రికి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేయండి. స్వయం పాకదానం నిత్యం చేసుకోవటం మంచిది. విధియనాడు స్వయం పాకంలో దోసకాయలు ఆనపకాయ పెట్టండి. పాడ్యమి నాడు పనికిరాదని చెప్పాం. అదే విధియనాడైతే దోస ఆనపకాయ ప్రత్యేకంగా స్వయం పాకంలో దానం చేస్తే వాళ్ళకి ఎటువంటి లాభం కలుగుతుందో చెప్పారు. భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం లభిస్తుందట. భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం చాలా అవసరం, అది లేకపోతే చాలా ఇబ్బంది. ఇక అన్నిటికీ మించి కార్తీక మాసంలో దీపం వెలిగించి తీరాలి. అందువల్ల ఈ నెలనాళ్ళు కూడా రోజు మట్టి ప్రమిదలో కానీ, వెండి ప్రమిదలో కానీ, బంగారపు ప్రమిదలో కానీ ముందు నెయ్యి పోయండి. దీపారాధనకు ఒక నియమం ఉంది. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం. ముందెప్పుడు ప్రమిదలో నెయ్యి పోయాలి. కార్తీక మాసంలో నెయ్యి తప్ప నూనె పనికిరాదని చెప్పాను కదా, అందులో కొబ్బరి నూనె అసలు పనికిరాదు. అయితే నెయ్యి, లేకపోతే నువ్వుల నూనె, అవిసె నూనె, వీటితో చేయడానికి ప్రయత్నించండి. ముందుగా సాధ్యం అంటే ఆజ్యముతో కూడినది, అనగా నెయ్యి ముందు పొయ్యి అని చెప్పాడు చెప్పకుండానే. అందులో 3 ఒత్తులు వెయ్యాలి. దీపారాధనకి కనీసం 3 ఒత్తులు ఉండాలి. ఈ 3 ఒత్తులు బ్రహ్మ విష్ణు శివాత్మకమైనవి, చాలా ఉత్తమమైనవి. త్రిమూర్తులు ఆ ఒత్తుల రూపంలో ఉంటారు. అప్పుడు దానిని వెలిగించాలి. కొంతమంది అగ్గిపెట్టితో వెలిగించకూడదన్నారే, అది ఎక్కడ శాస్త్ర ప్రమాణం కాదు. అగ్గిపెట్టినా దీపారాధన కుర్యాత్ అనేది సంస్కృతంలో ఉండదు. ఆనాడి అగ్గిపెట్టెల ప్రసక్తి లేదు కనుక నిశ్చింతగా వెలిగించండి. ఈ దీపం 3 లోకాలలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అందుకే తప్పక ఈ దీపం వెలిగించాలి కార్తీక మాసం అంతా. అందులో విధియనాడు తప్పక వెలిగించాలి. అనంతరం ఈరోజు వినవలసిన ఒక గొప్ప కథ ఉన్నది. ఆ కథ వినే ముందు ఏం చేయాలన్నమాట, సర్వపాపహరం పుణ్యం, సర్వపాపహరం పుణ్యం త్రైలోక్యతిమిరాపహం వ్రతం కార్తీకం చైవ దామోదర నమోస్తుతే నిర్విఘ్నం కురు మే దేవ. ఒక 2 గొప్ప శ్లోకాలు కార్తీక పురాణంలో ఉన్నాయి. మహాపాపాలన్నిటినీ తొలగించేది, పుణ్యమిచ్చేది అటువంటి కార్తీక వ్రతాన్ని నేను ఆచరిస్తున్నాను. ఓ దామోదరా, నీకు నమస్కరిస్తున్నాను. ఈ కార్తీక మాసంలో నేను ఆచరించేటటువంటి వ్రతంలో ఉన్న దోషాలు తొలగించు, మొత్తం నెల్లాళ్ళు నిర్విఘ్నముగా ఏ విఘ్నము లేకుండా వ్రతం చేసేటట్టు చెయ్యి అని ప్రార్థించాలి. శ్లోకం చదవలేమని బెంగెట్టుకోకర్లా, నేను చెప్పినట్టు తెలుగులో చెప్పుకోండి శుభ్రంగా. ఓ నారాయణ, నేను కార్తీక మాసం అంతా వ్రతాచరణ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వ్రతం ఏ విఘ్నము లేకుండా జరిగేటట్టుగా దీవించు అంటే చాలు. ఇక ఈ వ్రతంలో ఏ ఇబ్బంది లేకుండా ఆ హరి తానే స్వయంగా వ్రతంలో కూర్చుని, ఆ వ్రతాచరణ చేసే మనలో కూర్చుని మనల్ని రక్షిస్తాడు, మనకి కష్టం లేకుండా చేస్తాడు. ఎప్పుడు భగవన్నామస్మరణ చేయటం వల్ల, భగవంతుడిని ప్రార్థించటం వల్ల వ్రతాలు చేసేటప్పుడు ఇబ్బందులు రావు. ఇబ్బందులు వస్తే వాటిని అధిగమించగలుగుతాం, దాటగలుగుతాం, తప్పుకోగలుగుతాం. ఇప్పుడు ఈరోజు వినవలసిన ఒక గొప్ప కథ ఉన్నది. అత్యంత ప్రాచీన కాలంలో నిష్ఠురి అని పేరు కలిగినటువంటి ఒక స్త్రీ ఉండేది. నిజానికి ఆవిడకి పేరు ఏమిటో తెలియదు కానీ నిష్ఠురి అని ఓ పేరు జనులు తగిలించారు. కారణం ఏమిటి? ఆవిడ మాట్లాడితే నిష్ఠురంగా ఉండేదట, భాష భయంకరంగా ఉండేది. చిన్నప్పుడు తల్లిదండ్రులు తిట్టింది, పాఠం చెప్పే గురువుల్ని తిట్టింది, పెళ్ళయ్యాక భర్తని తెగ తిట్టేది. మాట వరసకు కూడా ప్రేమగా మాట్లాడడం చేత కాదు. కొంతమంది అంతే పుల్ల విరుపు మాటలు మాట్లాడతారన్నమాట. బహుశా అందుకే అలాంటి వాళ్ళకి పేర్లు కూడా సార్థకంగా ఉండడం కోసం పురాణాల్లో ఈ పేర్లు తగిలించారు. ఆవిడ నోటి నుంచి మృదువుగా వచ్చే శబ్దం ఎవరు వినలేదు, ఎప్పుడు కటువుగానే మాట్లాడేది, అందరితో కోపంగా పలికేది. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల్ని పాప పాప అని పిలుస్తున్నారే, ఎందుకు వచ్చింది పాప అంటారు. వాళ్ళు పాపాత్ములా? హాయిగా వాళ్ళకి పేర్లతోటే పిలవండి, ఏ మంచి పేరు పెడితే ఆ పేరుతో పిలవండి. ఒక అమ్మాయికి సీత అని పేరు పెట్టారు, సీత అని పిలవండి. పాప అంటే ఏమో ఏ పాపాలు చేస్తుందో ఏమిటో తెలియదు అనమాట. అది వ్యవహారంలో చాలా ముద్దుగా అనిపించినా ఆ శబ్దం వల్ల కూడా ఏమైనా దోషం వస్తుంది అని పెద్దలు అలాంటి శబ్దాలు ఉచ్చరించద్దన్నారు. అందుకే కంచి పరమాచార్యులు వారు ముద్దు పేర్లతో పిలవకండి, వాళ్ళకి పెట్టిన పేర్లతో పిలవండి అన్నారు. ఏదో ఒక అమ్మాయికి శ్రీ ధర్మ సంసిత అని పేరు పెట్టారు, చక్కగా శ్రీ ధర్మ సంసిత అని పిలిస్తే ధర్మాన్ని అదుపులో పెట్టుకుని ధర్మాచరణ చేసి మనం తరిస్తాం. ఏదో ఒక అమ్మాయికి పద్మ అని పేరు పెడితే పద్మ అని పిలిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పద్దు అని పిలిచామంటే మనం ఎందుకు పనికిరాకుండా ఎద్దు మొద్దు అయిపోతాం. అలా ఈ నిష్ఠురికి భయంకరనామం వచ్చింది. ఆమెకి పెళ్ళయ్యింది, భర్తని రోజు కాల్చుకు తినేది, కటువుగా పలికేది. ఒక రోజున భర్త, కార్తీక మాసం వస్తుంది, ఏ ప్రాంతంలో చూసినా కోలాహలం కనపడుతోంది, అందరూ తెల్లవారుజామున లేస్తున్నారు, నదీ స్నానం చేస్తున్నారు, ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు, దీపం వెలిగిస్తున్నారు. మనం కూడా ఈ కార్తీక మాసం అంతా పవిత్ర స్నానం చేద్దాం, ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుందాం, హరినామస్మరణ చేద్దాం, పురాణములు విందాం, దానం చేద్దాం అన్నాడు. నీకు కావాలంటే నువ్వు ఏడు, నేను మాత్రం స్నానం చేయను, తెల్లవారుజామున స్నానం చేయటం అంటే నాకు కష్టం, చలి వస్తుంది అని భర్త ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఈ కార్తీక స్నానం చేయలేదు. కార్తీక మాసంలో తెల్లవారుజామున చలి వేసిన మాట నిజమే, కానీ ఆ చలిలో స్నానం చేశాక శరీరానికి ఎంత ఆరోగ్యం వస్తుందండి. శీతవాత జనితానందము అంటాడు భాగవతంలో. చలిగాలిలో స్నానం చేసిన తర్వాత ఒళ్ళు తుడుచుకుని భగవంతుడి నామస్మరణ చేస్తే ఏదో తెలియని ఆరోగ్యం, ఆనందం కలుగుతాయి, ఆహ్లాదం కలుగుతుంది. అసలు చన్నీటి స్నానం ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో చలికాలంలో చన్నీటి స్నానం మరీ మంచిదట. ఒక్క అనారోగ్యవంతులకి మాత్రమే కార్తీక మాసంలో వేడినీళ్ళ స్నానం చేసే అవకాశం వ్యాసుడిచ్చాడు. మిగతా వాళ్ళందరూ కూడా కార్తీక మాసంలో చన్నీళ్లతోటే స్నానం చేయాలి, తలారా స్నానం చేయాలి. వేడినీళ్ళు ఎవరు చేయాలి అంటే జ్వరంతో బాధపడేవాళ్ళు, చిన్నపిల్లలు, వృద్ధులు, వీళ్ళు మాత్రమే చేయాలట. మర్త్యునకు నిజే చేయనగు రోగము పొందిన ఎప్పుడప్పనుల్. మానవుడికి రోగం వచ్చినప్పుడు చన్నీళ్ల స్నానం చేయకూడదని శాస్త్రం ఉంది గనక వారు మాత్రం వేడినీళ్లతో స్నానం చేయాలి. తక్కిన వాళ్ళంతా చన్నీళ్లతో స్నానం చేస్తే ఎంతో మంచిది. అందువల్ల ఈవిడ భర్త ఏదన్నా చెప్పితే ఇలాంటివి చెప్పినా నీ ముఖం నీకు కావాలంటే చేయి, చన్నీళ్లలో నేను స్నానం చేయలేను, చన్నీళ్లలో స్నానం చేస్తే కన్నీళ్ళు వస్తాయి, నాకు వేడి నీళ్ళే కావాలి, కార్తీక స్నానం వద్దని తిట్టేది. పాపం భర్త చెప్పి చెప్పి విసిగిపోయి నీ కర్మ అనుకున్నాడు. తానే వెళ్ళి గోదావరి తీరంలో ఉండేవారు కనుక వాళ్ళు గోదావరి స్నానం చేసి ఇంటికి వచ్చేవాడు. కనీసం భర్తకి స్నానం చేయడానికి సాయం చేయకపోయినా ఇంటికి వచ్చాక సాయం చేసేది కాదు. దీపారాధన చేస్తే తిట్టేది. దీపారాధన కోసం వెలిగించేటటువంటి ఒత్తులు దండగా, అందులో వేసే నెయ్యి కడుపులోకి పెడితే మంచిదనేదిట. నాస్తికవాదం చేసేది. అదృష్టవశాత్తు భర్తగారు సర్దుకునేవాడు. కితవం భిన్న మర్యాదం నాస్తికం నాభివాదయేత్ అని నారద పురాణం చెబుతోంది. జోదాలాడేవాడికి, మోసగాడికి, వేదములలో ఉన్న మర్యాద తెలియని వాడికి, నాస్తికుడికి ఎప్పుడూ నమస్కారం చేయకూడదు. నాస్తికుడికి నమస్కారం చేస్తే మహాపాపాలు పోతాయి. అవతల వాడికి దేవుడన్నా వేదాలన్నా నమ్మకం లేకపోతే అటువంటి వాడు కనపడితే ముఖం తప్పించుకు పొమ్మన్నారు. లేదా ఒంటి చేత్తో దండం పెట్టుగాని రెండు చేతులు జోడించి నమస్కరించొద్దన్నారు. మహాపాపం అది. ఒంటి చేత్తో దండం పెడితే మహాపాపం కదా, కానీ పాపాత్ముడికి అది పనికొస్తుందట. అందుకే పాపాత్ముడు కనపడితే ఇలా చెయ్యి ఊపుతారు కాబోలు కొంతమంది. ఈ నాస్తికులతోకి దండం పెట్టడం ఎంత పాపమో వాళ్ళతో వాగ్వివాదం చేయటం ఇంకా పాపం. వాళ్ళు ఎందుకని మూర్ఖులు కదా, పిడివాదం చేస్తారు. దీపావళి వస్తే టపాసులు వెలిగించొద్దంటారు, లేకపోతే కార్తీక మాసం వస్తే దీపం వెలిగించొద్దంటారు, నాగుల చవితి వస్తే పుట్టలో పాలు పోయొద్దంటారు, పొట్టలో పోయండి అంటారు. ఇలాంటి వాడితో వాదించడం దండగా. అందుకని భర్త గారు వాదించకుండా పక్కకి పోయేవాడు. కొంతకాలం గడిచింది. కాలోహి దురతిక్రమ, కాలం ఎవరు దాడతారు? వార్ధక్యం వచ్చి భర్త చచ్చిపోయాడు ముందుగా. ఆయన నిరంతరం కార్తీక వ్రతాచరణ చేసి హాయిగా స్వర్గానికి పోయాడు. భార్యామణి మాత్రం అంత తేలిగ్గా చావలేదు. పాపాత్ములకి చావు అంత సులభంగా రాదన్నారు. పాపాత్ములు బతికిన కాలం ఎలా బతికినా చచ్చేటప్పుడు మాత్రం తీసుకు తీసుకు చచ్చిపోతారు, మంచం మీద పడి చస్తారు. అందుకే ఎలా బ్రతికావన్నది కాదు, ఎలా చచ్చావన్నది ముఖ్యమన్నారు. ఈవిడ మంచం మీద ఎక్కింది. భర్త ముందే పోయాడు కనుక ఇంత చాకిరీ చేసేవాళ్ళు లేకుండా పోయారు. మంచం మీద 3 సంవత్సరముల పాటు మలమూత్రాలు విడిచిపెడుతూ సేవ చేసేవాడు లేక, వేళకు అన్నం పెట్టేవాడు లేక, పనివాళ్ళు తిడుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు అసహ్యంతో జుగుప్సతో దగ్గరికి రాకుండా దౌర్భాగ్యాల ఇన్ని మూత్రవాసన మలవాసన తట్టుకోలేకపోతున్నావు, ఇంకా బతుకున్నావు అని తిడుతూ ఉంటే ఆ తిట్లు తింటూ అలా కోమాలోకి వెళ్ళి చచ్చిందిట. 3 సంవత్సరాలు దుర్భర నరకం అనుభవించి చచ్చింది. చేసిన పాపాలు చివరి రోజుల్లో అలా ఏడిపిస్తాయి. అందుకే వీలున్నంత వరకు ఇలా పురాణాలు విని వ్రతాలు ఆచరణ చేస్తే చివరి రోజుల్లో సుఖంగా హాయిగా పురాణం వింటూ టక్కన వెళ్ళిపోతారట.
ఈ విధంగా 3 ఏళ్ల తర్వాత ఆవిడ చచ్చింది. చావగానే బతికున్న కాలంలో కార్తీక మాసాన్ని తిట్టడం వల్ల, గురువుల్ని తిట్టడం వల్ల, చుట్టుపక్కల వాళ్ళని తిట్టడం వల్ల, నాస్తికవాదం చేయటం వల్ల ఈ దుర్మార్గురాలని యమకింకరులు ముగ్గురు వచ్చి ప్రాణాన్ని పీకి దాన్ని యాతనా శరీరం అని ఒక శరీరంలో ప్రవేశపెట్టి నరకలోకానికి పట్టుకుపోయారు. యాతనా శరీరం అని ఒక శరీరం ఉంటుంది. పాపాత్ములు చావగానే వీడి ప్రాణాన్ని శరీరంలోంచి తీసి ఈ శరీరంలో ప్రవేశపెడతారు యమకింకరులు. ఆ శరీరానికి యాతనా శరీరం అని పేరు. అది 6 అడుగులు ఉంటుంది, నల్లగా ఉంటుంది. దానికి స్త్రీ పురుష చిహ్నాలు ఏమి ఉండవు, మలమూత్ర విసర్జన ఉండదు. అదొక దరిద్రపు శరీరం. ఆ శరీరంలో మన ప్రాణం ప్రవేశపెడతారట. మన అంటే మనలాంటి పుణ్యాత్ముల ప్రాణం కాదు, ఈ కార్తీక పురాణాలు వినని వాళ్ళు పాపాత్ములు అంటారే వాళ్ళ ప్రాణం అన్నమాట. ఈ ప్రాణం పోయేటప్పుడు బొటన వేలంత ఉంటుంది. పురుషుడు అంగుష్ఠ ప్రమాణమాత్రుడవుతాట. ఇది వెలిగిపోతున్న ఈ ఆత్మని ఇందులో ప్రవేశపెడతారు. మెడకు తాడేసి ఈ పాపాత్ముడు లాక్కుపోతారు. చచ్చి ఇందులోకి అడుగు పెట్టాడు కనుక వీడికి చావు ఉండదు, కానీ బాధ ఉంటుంది. బాధ అనుభవిస్తాడు, చావడు గనక ఈ శరీరానికి యాతనా శరీరం అని పేరు. ఈ శరీరంతో ఉన్నవాడు యమలోకానికి పట్టుకుపోయారు యమకింకర్లు. అబ్బో దారిలో చాలా యాతనలు పడ్డారు, అవన్నీ చెబితే ఏడాది పడుతుంది మనకి. అది చివరికి యముడి దగ్గరికి తీసుకెళ్లారు. యముడు ఈ ఆత్మ ఏమి చేసిందని అడిగితే, ఇది ఒక స్త్రీ అండి, దురదృష్టవశాత్తు భర్తను తిట్టింది, గురువుల్ని తిట్టింది, చిన్నప్పటి నుంచి కటువుగా తప్ప మృదువుగా పలకలేదు, పుల్ల విరిచినట్టు మాట్లాడేది, కార్తీక వ్రతాచరణ చేయమన్న భర్తతో నాస్తికవాదం చేసింది. దాంతో ఆ మహాపాపాల వల్ల ఇవాళ ఈ ఘోరానికి చావు తెచ్చి నరకానికి వచ్చిందనగానే ఆవిడ చేసిన పాపాలన్నీ చిత్రగుప్తుడి ద్వారా, చిత్తుడి ద్వారా, పెద్దల ద్వారా తెలుసుకునే యముడు ఆవిడకి 3 లక్షల సంవత్సరాలు శిక్ష వేసేట. 3 లక్షల సంవత్సరాలు మానవ కాలమాన ప్రకారంగా నరకలోకంలో నానాయాతనలో పడింది. ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ భూలోకంలో కొంచెం పాపం అట్టే పెట్టి పుట్టిస్తాడు యముడు. ఈ పాపం కొంచెం అట్టే పెట్టకపోతే భూమి మీద పుట్టరట వాళ్ళు. పూర్తిగా పాపం అక్కడ నాశనం అవ్వకూడదు. పాపంలో కొంత భాగాన్ని, అంటే మినిమం బ్యాలెన్స్ బ్యాంకుల్లో ఎలా పెడతాం అలాగా కొంత భాగం అట్టే పెడతాడు యమధర్మరాజు. దానికి పూర్వ వాసనని కానీ పాపశేషమని కర్మశేషమని పేరు. కర్మశేషంతో భూలోకంలో పుట్టింది అది. అందులో గురువుల్ని తిట్టడం వల్ల కుక్కలై పుడతారట. ఏకాక్షర ప్రదాతారం యో గురుం నాభిమన్యతే సస్యయో నిశతం గత్వా చండాలత్వమవాప్నుయాత్ అని గరుడ పురాణంలో 3వ అధ్యాయంలో ఈ శ్లోకం ఉంది.
ఒక్క అక్షరం చెప్పినా గురువు గురువే. అటువంటి గురువులను ఎవరు గౌరవించరో అటువంటి పాపాత్ములు, అంటే గురువులను తిట్టే పాపాత్ములు, గురువుల్ని నోటికొచ్చినట్టు విమర్శించేటటువంటి పాపాత్ములు 100 జన్మలు కుక్క జన్మెత్తుతారు. వరసగా 100 జన్మలు కుక్కలుగా పుట్టి ఆ తర్వాత చండాలురై పుడతారు. అందులో కుక్కల్లో కూడా మంచి డబ్బున్న వాళ్ళ ఇంట్లో బొచ్చు కుక్కలుగా పుడితే కొంతలో కొంతనయ్యాం. వీధుల్లో పిచ్చి కుక్కలుగా పుడతారు. గజ్జి కుక్కలుగా, ఎంగిలి మెతుకుల మీద పడి కొట్టుకునే కుక్కల కింద పుడతారట. అలా పుట్టినప్పుడల్లా వాళ్ళని ఎవడో వాళ్ళు చంపేస్తూ ఉంటారు. చచ్చి మళ్ళీ కుక్క అయి పుడతారు. అలా 100 జన్మలు కుక్క జన్మ ఎత్తాక అప్పటికెప్పటికో విముక్తి అనమాట. పాపం ఈ నిష్ఠురి కుక్క జన్మ ఎత్తింది. ఒక వీధి కుక్క అయి పుట్టింది. ఆ కుక్కకు ఒంటి కన్ను, కన్ను ఒకటి కనిపించదు. తిండి కోసం ఎంగిలాకుల మీద కడితే తోటి కుక్కలు కై కై అని అరిచి కొరికేవి దాన్ని. అప్పుడప్పుడు పిల్లలు రాళ్లతో కొట్టేవారు. రాళ్ల దెబ్బలు తింటూ తిండి కోసం అల్లాడిపోతూ నానాయాతన పడింది. దీని అదృష్టం ఎక్కడో బాగుందండి. చచ్చిపోయే ముందు భర్త గుర్తుకొచ్చాట. కార్తీక వ్రతాచరణం చేయమన్నాడు మా ఆయన, నేను ఆయన మాట వినలేదు, మంచం మీద పడి తీసుకుంటున్నానని ఏడ్చింది. ఆ కాస్త పుణ్యం ఏమైందనమాట, ఈ కుక్క జన్మలో ఆవిడని రక్షించింది. ఈ కుక్క ఓసారి పిల్లలు ఎవరో కొడుతూ ఉంటే బాధ తట్టుకోలేక పక్కనే ఉన్న శివాలయానికి వచ్చింది. ఆ రోజు కార్తీక మాసంలో విధియ శుక్లపక్షం. మహానుభావులంతా స్నానాలు చేసి ఆలయానికి వచ్చారు. స్వయంపాక దానం చేయడానికి, దీపాలు వెలిగించడానికి ఆలయానికి వచ్చారు. ఈ కుక్క జనాల మధ్యలో పడితే తంతారని ధ్వజస్తంభం దగ్గర కొంచెం ఖాళీగా ఉన్న ప్రదేశం చూసుకుని అక్కడ చిన్న కన్నం ఉంది, ఆ కన్నంలో దాక్కుంది. జనాలందరూ వచ్చి అక్కడ కొన్ని నైవేద్యాలు పెట్టారు. ఆవు నెత్తితో దీపం వెలిగించారు. రాత్రికి శివాలయం మూసేసి అర్చకుడు వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయాక ఈ కుక్క ధ్వజస్తంభం దగ్గర ఉన్న చిన్న కన్నంలోంచి బయటకు వచ్చింది. దానికి ఆకలి విపరీతంగా వేసింది. ఏం తిందామని చూస్తే దానికి అక్కడ ఆవునేతి ప్రమిది కనపడింది. అప్పటికి దీపం కొండెక్కింది. ఆవునేతిలో నల్లగా మాడిపోయిన ఒత్తి, అడుగున నెయ్యి ముద్ద కనపడింది. ఈ నెయ్యి తినడానికి పనికొస్తుందేమో అని ఆవు నెయ్యి నాకింది. కర్మగాలి ఏమైంది, ఆవునేతి దీపం అప్పుడే కొండెక్కడం వల్ల నెయ్యి వేడిగా ఉంది. మీరు ఎప్పుడైనా చూడండి, దీపం వెలిగించిన తర్వాత నేతిలో వేలెట్టామంటే వేలు కాలిపోతుంది. అబ్బా అని పాప ఇదేం చేసింది, ఈ ఒత్తి ఈ ప్రమిద ఇలా నాలికతో తోసేసింది ముందుకి, కాలడం వల్ల, నాలుక కాలడం వల్ల నాలుకతో తోసింది. ఇందులో ఉన్న నల్లగా కాలిపోయిన ఒత్తి పక్కనున్న దీపంలో పడింది. ఆ దీపంలో ఉన్న ప్రమిదిలో ఈ ఒత్తి పడి ఒత్తి వెలిగింది. ఈ కుక్కకి అనుకోకుండానే కాలిపోయిన ఒత్తిని మళ్ళీ వెలిగించిన పుణ్యం వచ్చింది. భగవంతుడు అవ్యాజ కరుణామూర్తి. నిజానికి ఈ కుక్క ఆకలికి తట్టుకోలేక పిల్లలు తంతూ ఉంటే గుళ్ళోకి వచ్చింది.
కొండెక్కిన ఆవునేతి ప్రమిదిలో నాలుగు పెట్టింది. వేడికి తట్టుకోలేక అందులో ఉన్నటువంటి వత్తిని ముందుకు తోసింది. ఈ కొండెక్కిన వత్తి పక్కనున్న వత్తిలో పడి వెలిగింది. అంటే దీపారాధన చేసిన పుణ్యం ఇచ్చేశాడు శివుడు. కుక్క కుక్క, నువ్వు ఎంచక్కా నా ఆలయంలోకి వచ్చి ధ్వజస్తంభం దగ్గర ఆవునేతితో దీపం వెలిగించావా అనుకుని జాలిపడి వెంటనే ప్రత్యక్షమై కుక్క నెత్తిమీద చేయి పెట్టి, నీవెంతో పూర్వజన్మలో చేసిన మహాపాపాలు పోయాయి, నువ్వు హాయిగా స్వర్గానికి పో అన్నట్టు. కుక్క వెంటనే ఒక పవిత్ర స్త్రీ రూపం ధరించి స్వర్గలోకానికి వెళ్ళే వాళ్ళకి, ఉత్తమ లోకాలకు వెళ్ళేటటువంటి వాళ్ళకి దివ్య శరీరం అని వస్తుంది. స్వర్గానికి వెళ్ళేవాడి శరీరం దివ్య శరీరం, నరకానికి వెళ్ళేవాడి శరీరం యాతనా శరీరం. దివ్య శరీరం చాలా అందంగా ఉంటుంది. ఈవిడ పుణ్యం వల్ల ఈవిడ ఒక పురుష రూపం ధరించి దేవతామూర్తిగా మారిపోయి శివుడికి నమస్కరించి స్వర్గానికి వెళ్ళిపోయింది. రెండవ రోజు కార్తీక మాసంలో ఈ కథ వినాలి. విన్నాక కాసిన అక్షతలు భగవంతుని సన్నిధానంలో వేసి అక్షతలు నెత్తి మీద జల్లుకుంటే తెలియకుండా మనం చేసిన మహాపాపాలు పోతాయి. అంటే ఈ కథ వల్ల మనకేం తెలుస్తుంది? తెలిసి కానీ తెలియక కానీ కార్తీక మాసంలో అందులో విధియనాడు ధ్వజస్తంభం దగ్గరలో ఆవు నేతితో దీపం వెలిగిస్తే భయంకర పాపాలు పోయి విముక్తులం అవుతాం, పుణ్యం పొందుతాం. కాబట్టి కార్తీక మాసం అంతా కూడా వ్రతాచరణ చెయ్యండి, పవిత్ర స్నానాలు చెయ్యండి. వీలున్నవారు శివాలయానికో విష్ణువాలయానికో వెళ్ళి దీపం వెలిగించండి. వీలున్నంత వరకు నాస్తికవాదం మాత్రం చేయకుండా గురువులకు నమస్కరిస్తే సకల శుభాలు కలుగుతాయి.